హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా సపోటాతో మనం సపోటా జ్యూస్ అనేది ఎలా రెడీ చేసేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఈ సపోటా జ్యూస్ కోసం ఫస్ట్ ఫ్రెష్గా నేను సపోటాలు, అలాగే పాలు, షుగర్, ఇలా కొన్ని బాదం పప్పులు కూడా తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే నేను బాదం పప్పులు ఏవైతే తీసుకున్నానో వాటిని ఇలా బారుగా కట్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మనం ఏవైతే సపోటాలు తీసుకున్నామో వాటిని పైనున్న తొక్కు తీసేసి ఇలా కట్ చేసేసుకొని లోపల ఉన్న గింజను కూడా తీసేసేయాలి. గింజను కూడా సపరేట్ చేసేసుకొని మనమైతే ఇలా పెట్టేసుకోవాలి. సో తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఏవైతే మనం సపోటాలు కట్ చేసేసుకొని పెట్టుకున్నామో గింజలు తీసుకొని ఆ ముక్కలను అయితే ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నేను అక్కడ ఫైవ్ టు సిక్స్ వరకు తీసుకున్నానండి. సో ఇలా ఫస్ట్ దీన్ని అయితే మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా ఇలా మనం మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి మనం పాలు యాడ్ చేసుకోవాలి. మనకి జ్యూస్ కన్సిస్టెన్సీ బట్టి మనం పాలు అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా పాలు వేసుకున్న తర్వాత కూడా మనం ఇందులోకి టూ స్పూన్స్ వరకు షుగర్ అయితే యాడ్ చేసుకుంటే ఆల్రెడీ సపోటా మీకు స్వీట్గానే ఉంటుంది కాబట్టి ఎక్కువ ఏం అవసరం లేదు. ఇలా టూ స్పూన్స్ వరకు అయితే సరిపోతుంది. ఇలా వేసుకొని దీన్ని కూడా ఒకసారి మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మీకు జ్యూస్ ఏ కన్సిస్టెన్సీ అయితే కావాలో ఆ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు మీరు పాలు యాడ్ చేసేసుకోవచ్చు. సో ఇక్కడైతే నాకు రెడీ అయిపోయింది. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత దీన్ని మనం కప్లోకి వేసేసుకోవాలి. ఇక్కడైతే చూసారు కదా, నేను ఈ కన్సిస్టెన్సీలో చేసుకున్నాను, చాలా చిక్కగా. సో మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. సపోటా జ్యూస్ అనేది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా కప్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత మనం ఏవైతే బాదం పప్పుల్ని కట్ చేసుకొని పెట్టుకున్నామో వాటిని పై పైన సర్వ్ చేసేయండి. సూపర్. అలా సర్వ్ చేసుకొని తింటే మీకు కూడా చాలా బాగుంటుంది. పంటికి మనం తాగేటప్పుడు ఒక్కొక్కటి కూడా తగులుతూ సూపర్ టేస్టీగా అనిపించేస్తుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ఇదే విధంగా ట్రై చేయండి. సపోటా జ్యూస్ అనేది చాలా చాలా బాగా వస్తుంది. సో ఇక్కడైతే నేను ఇలా కప్లో సర్వ్ చేసేసుకున్న తర్వాత ఇలాగ మనం బాదం పప్పులు కట్ చేసుకున్న వాటితో మనం గార్నిషింగ్ చేసేసుకుంటున్నాము. సో మనకి ఇలా పెట్టేసుకున్న తర్వాత చూసారు కదా, మనకి ఎంత బాగా కనిపిస్తుందో. మనకి ఇలా కనిపించినప్పుడు చాలా తాగేయాలనిపిస్తుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.